మరి ఎందుకు ఇట్లా రాసింది, ఎందుకు తినకూడదని ఎందుకు అడగట్లేదు వీడు పోయి? ప్రెగ్నెన్సీ వాళ్ళు తినకూడదని కేఎఫ్సి చికెన్ డబ్బా వెనక చూడండి ఎవరైనా సరే దాని ఇంకుంటుంది, ఎందుకు పెట్టిండు మరి? అది చాక్లెట్ తింటే పళ్ళు పుచ్చిపోతాయని జమాలకెళ్ళి తెలుసు. మరి ఆ చాక్లెట్ కంపెనీ కాడికి ఎందుకు పోతలేడు వీడు? 10 రూపాయల బన్ను కాడికి పోయిండు, ప్రతి ఒక్క ప్రశ్నలు వేస్తుండు. బన్ను అన్నప్పుడు మెత్తకుండా పోతే రాయి లెక్కుంటుందా?
అతను ఇప్పటికీ నేను చేసింది కరెక్టే అని చెప్పి సమర్థించుకుంటున్నాడు. వీడియోస్ కూడా చేస్తున్నాడు. ఇప్పుడు సారీ చెప్పలేదు ఇంతవరకు కూడా. మరి ఏం చెప్తారు?
చెప్పాడు. ఎందుకు చెప్తాడు? మూర్ఖుడు ఎప్పుడైనా చెప్తాడా? మనం తప్పు చేసినా మనం కరెక్టే అనుకుంటాము. ఆయన ఒక్కడు అనుకుంటా ఆయన ఒక్కడు చప్పలు కుట్టుకుంటా కాదు కదా. అనసూయ గురించి మాట్లాడితే కూడా అందరు వేసుకుంటే ఎట్లా మూసుకొని వండి అమ్మ ఎట్లా బయటకు వచ్చి సారీ చెప్పిందో ఈయన గతి కూడా అదే. ఇప్పటికే మొహం మీద కొట్టినట్టు కాలేదా వీనికి? అయ్యింది. ఇంతమంది హిందువుల వైరు కదా, నేను చెప్తున్నా కదా, నిజమైన హిందువులు నిజమైన సనాతన ధర్మాన్ని కాపాడేడు ఆ వాళ్ళు. ఎవరైతే తగ్గి వాళ్ళ దగ్గరకు పోయి మా హిందువుల వల్ల నీకు తప్పు జరిగిందని చెప్పేసి ఎంతమంది ఆయనకు సాయం చేసి,
సో ఆ వీడియోలో ఎవరైతే ఆ మహిళ ఉన్నారో, చుట్టుపక్కల జనాలు ఉన్నారో, ఎవరైతే అడిగారో వాళ్ళు మొత్తం వైరల్ అయిపోయారు. మొహం చూపించుకోలేకుండా అయిపోయారు.
మరి అంతే కదా. తప్పు చేసినవాడు మొహం చూపించుకుంటారా? నిజంగా ఒక హిజ్రా అంటే రెండు ఇట్లా కలిపి ఉంటది కాబట్టి వాళ్ళని ప్రతి ఒక్కరు రెస్పెక్ట్ ఇస్తారు. ఆమె కూడా ఎట్లా అవమానిస్తుంది? ఆమె కూడా 10-5కి అయితే ఆమెనే అంటున్నా నేను, అందరిని అనట్లేదు. ఆమె అయితే రోడ్డు మీదకి వస్తుంది కదా. నువ్వు ఇలా మీడియాలో కనిపించాలని చెప్పేసి అవమానించినావు, ఎందుకు ఇలా బయటకు వస్తలేవు? ఏ మీడియా ఛానల్కి ఎందుకు వస్తలేవు? రాదు. ఎందుకంటే వాళ్ళు తప్పు చేసేది కాబట్టి వాళ్ళు రావట్లేదు. వాళ్ళ తప్పైందో వాళ్ళకి తెలుసుకున్నారు, వాళ్ళు చేసిందేందో వాళ్ళు తెలుసుకున్నారు కాబట్టి ఇలా బయటికి రావట్లేదు. నేను మళ్ళీ చెప్తున్నా, ఇట్లాంటి రోడ్ల మీద అడుక్కున్న వాళ్ళ కాడికి వాళ్ళ నీ వల్ల అయితే 100 రూపాయలు సాయం చేయి, లేకపోతే సపరేట్కు నువ్వు ఏదో వైరల్ కానిక నువ్వు ఫేమస్ కానిక మాత్రం చెయ్యకు. ప్రతి ఒక్కరికి రిక్వెస్ట్గా మెయిన్ నీ మీడియా ఛానల్కే చెప్తున్నా, నువ్వైతే ఇంకోసారి నువ్వు ఇట్లాంటి వీడియోలు పెడితే మాత్రం ఖచ్చితంగా నీ మీద కేసు పెట్టడం జరుగుతుంది. ఒక్కడికి 2 సార్లు మళ్ళీ చెప్తున్నా నీకు, నీ మొహానికి చేయడం చేత కాదు, చేసుకొని కూడా చేయనీయట్లేదు. మత కళ్ళలో నువ్వు పెడుతున్నావు, ఏదో ఇంత పెద్ద బొట్టు పెట్టుకొని చేయంగానే నేను హిందువుని, నేను సనాతన ధర్మాన్ని కాపాడుతున్నాను మాత్రం అనుకోకు. నీకు నువ్వు అనుకోకు. నిజమైన సనాతన ధర్మాన్ని కాపాడేటోళ్ళు వాళ్ళు, వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఒకసారి తెలుసుకో.
సో ఇలాంటి పబ్లిక్ని హెరాస్ చేస్తున్న అలాంటి వాళ్ళ మీద పోలీసు వాళ్ళు ఎలాంటి రియాక్షన్ తీసుకోవట్లేదు. మళ్ళీ ఏం చెప్తారు పోలీసు వాళ్ళకి? ఏం చెప్తారు?
అన్న పోలీసు వాళ్ళు అనేది మనము కంప్లైంట్ ఇస్తే వాళ్ళు తీసుకోకపోతే తప్పు, వాళ్ళు యాక్షన్ తీసుకోకపోతే తప్పు. ఇప్పటి వరకు ఎవరు కంప్లైంట్ ఇవ్వలేదు, వాళ్ళు ఎట్లా యాక్షన్ తీసుకుంటారు? మనం కంప్లైంట్ ఇస్తే తీసుకోకపోతే అప్పుడు వాళ్ళని అడగనీకి వస్తుంది. ఇప్పటి వరకు ఎవరు కంప్లైంట్ ఇయ్యరు, ఎందుకంటే అంత డేర్నెస్ లేదు. ఏ నాకెందుకు, నాకు అవసరం లేదుగా, గడ్డి కాలిపోతేంది, ఒడ్లు వాగులో పోతేంది అన్నట్టు ఏమైతే వాళ్ళకేం చెప్పు, అవసరం లేదు కదా.
ప్లేట్లో ఇందుట్లో వచ్చింది.
అట్లా అని చెప్పేసి వాళ్ళు మనం కంప్లైంట్ ఇస్తే వాళ్ళు తీసుకుంటారు. కానీ ఖచ్చితంగా ఈయన మీద ఖచ్చితంగా కంప్లైంట్ అయితే తీసుకోండి. ఈయన క్షమాపణ చెప్పి నాకు వదిలిపోయి వాళ్ళ సనాతన ధర్మం అంటుండు కదా, ఆ హిందువులతో ఆ హిందువులు వచ్చి వీని పక్కలని వాళ్ళ కొడతారు, వదిలిపెట్టరు. ఖచ్చితంగా కొట్టి ఏదో ఒక రోజు వీని పక్కలైతే వాళ్ళు కొడతారు. అబ్బా ఆయన వీడియోస్ ఒక్కసారి ఆయన ఛానల్కి వెళ్ళి చూడండి, చాలా బాధ అనిపిస్తుంది. రోడ్ల మీద పోతుండే నీకే పుట్టిరా, ఎవరికి పుట్టిరు, ఏం మాట్లాడుతున్నావా? రోడ్ల మీద ఎన్నో పాపాలు జరుగుతున్నాయి, దాంట్లో గురించి మాట్లాడరా నాయన. నీ మీడియా ఛానల్ అయితే నువ్వు ఫేమస్.